హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ఉపయోగపడే విషయం ఈరోజు మన హెల్త్ ఛానల్లో నేను చెప్పబోతున్నాను. చాలామందికి అందం మీద ప్రాముఖ్యత ఉంటుంది, దాని గురించి అందం రెట్టింపు కావాలి అన్న కోరిక ఉంటుంది, రకరకాల ఫీట్లు చేస్తూ ఉంటారు. అయితే ఒక చిన్న సెంటెన్స్ చెప్పి అసలు ఎవరన్నారు, దీని వెనకాల కథ ఏమిటి, ఏ విధంగా ఉంటే అంత అందంగా మనము కనపడతాం, ఈ విషయాలన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముప్పై మూడు సంవత్సరాల కిందట నేను అతను కలిసి ఒక సినిమా చేసాం. నా జుట్టు ఊడిపోయింది, నేను ముసలివాడిని అయిపోయాను, ఆయన మాత్రం అలాగే ఉన్నారు, అందంగా, అట్రాక్షన్గా, చూడటానికి మన్మధుళ్ళ. ఎవరబ్బా ఆయన? మన్మధుడు అనగానే టక్కున మనకి గుర్తొచ్చే పేరు ఎవరిది? రైట్, king నాగార్జున. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, rajini kanth గారు. సో ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆయన ఫిట్నెస్ అలాగే ఉంది, ఆయన అంతే అందంగా కనిపిస్తున్నారు స్క్రీన్ మీద, బయట అలాగే ఉన్నారు అని rajini kanth ఈ మధ్యకాలంలో ఒక కామెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పోస్టులు ట్విట్టర్లో, మనకి ఇన్స్టాలో రావటం జరిగింది. అయితే దీనికి సంబంధించి నాగార్జున గారు తన హెల్త్ సీక్రెట్స్ కొన్ని విషయాలు అందరికీ బహిర్గతం చేశారు. అందరికీ సులభతరంగా అర్థం కావాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నాగార్జున గారిని అభిమానించే వ్యక్తులే కాకుండా ఆయన ఫిట్నెస్ని అభిమానించే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఈ వయసులో కూడా అంతే అందంగా, అంతే గ్లామరస్గా ఎలా ఉండగలుగుతున్నారు అని చాలామంది మాట్లాడుకోవటం కూడా మనం చూస్తూ ఉంటాం. దానికి మొట్టమొదటి కారణం అందరికీ తెలిసిన కారణమే వర్కౌట్ చేయటం. చాలామంది హీరోలు, హీరోయిన్స్ మనకి పోస్టులు కనపడుతూనే ఉంటాయి, వీడియోస్ కనపడుతూనే ఉంటాయి, ఎలాంటి ఫిట్నెస్ కోసం చాలా. అయితే ఈయన చాలా స్మార్ట్ వర్క్ చేస్తారట. అంటే ఎంత క్యాలరీలు మనం తింటున్నాము, ఎంత క్యాలరీలు మనం ఖర్చు పెడుతున్నాము, బ్యాలెన్స్ అవుతుందా లేదా, మన ఫుడ్కి దానికి బ్యాలెన్స్ ఉందా లేదా అని చూసుకొని వర్కౌట్ చేయటం, ఖచ్చితంగా ఏదెటుపోయినా నిష్టగా ఖచ్చితంగా ప్రతిరోజు వ్యాయామం చేయటం మర్చిపోరట లైఫ్లో. సో అలా వ్యాయామం చేయటం వల్లనే నేను ఇంత అందంగా ఉన్నానని చాలా ఇంటర్వ్యూస్లో ఆయన చెప్పారు. వర్కౌట్ చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ చేస్తాను అని. అయితే ఆ వర్కౌట్ ఎలా చేయాలి ఏమిటి అనేది చక్కగా ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇలా చేస్తే బాగుంటుంది అని కాదు, ఇలాగే చెయ్యాలి, ఇలా చేస్తేనే అందంగా కనిపిస్తారు అనటానికి కొన్ని నియమాలు పెట్టుకొని ఆ నియమబద్ధంగా ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారు. అది ఫస్ట్ పాయింట్, వ్యాయామం తప్పనిసరి. ఇక వ్యాయామం అందరూ చేస్తారు. ఆ వ్యాయామంలో వైవిధ్యంగా చేయటం అనేది నాగార్జున గారి ప్రత్యేకతట. ఆ వైవిధ్యం అంటే ఏమిటి అంటే స్విమ్ చేస్తారు ఖచ్చితంగా. ఇన్ని నిమిషాలు పెట్టుకొని ఇంత టైం నేను స్విమ్మింగ్కి కేటాయించాలి అని, ఇంత టైం నేను జిమ్లో ఉండాలి అని ఎగ్జాక్ట్గా ఏది ఎటుపోయినా టైం అనేది ఖచ్చితంగా సెట్ చేసుకొని తన దినచర్యని ఖచ్చితంగా వర్కౌట్తోనే మొదలు పెడతారు. అందులోనూ ఎక్సర్సైజులతోనే మొదలు పెడతారు. నలభై ఐదు నిమిషాలు మస్ట్గా ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తారట నాగార్జున గారు. సో ఇక నుంచి ఎక్సర్సైజ్ చేస్తూనే దినచర్య మొదలు పెట్టండి మీరు కూడా. ఇక నాగార్జున గారు చేసే రెండోది, నేను చెప్తూనే ఉన్నాను కదా, ఆయన స్మార్ట్ వర్క్ మీద, స్మార్ట్గా చేసే దాని మీద ఎక్కువగా చేస్తారు అని. అందులో భాగంగానే తన హార్ట్ రేట్ని డెబ్భై శాతం కన్నా ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకుంటారు. మనకందరికీ తెలుసు ఎనభై ఎనభై వరకు ఉండాలి హార్ట్ బీట్ అనేది, గంటకి ఎనభై సార్లు కొట్టుకోవాలి అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. డెబ్బై కన్నా ఎక్కువ సార్లు ఉండేటట్టుగా తన వ్యాయామంలో ఆ పద్ధతిని పాటిస్తారట నాగార్జున గారు. ఇక మూడవది ఏమిటి అంటే అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్యకాలంలో ఇది కూడా చాలామంది పాటిస్తున్నారు, మీరు కూడా పాటించే ప్రయత్నం చేస్తారని ఈ విషయం చెప్తున్నాను. అదే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. ఇది పన్నెండు గంటల పాటు ఆహారాన్ని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉంచడం. ఆ తినే పన్నెండు గంటలు కూడా ఖచ్చితమైన క్యాలరీలు, ఇన్ని క్యాలరీలే మన బాడీకి కావాలి అంటే మన హైట్కి మన వెయిట్కి ఎన్ని క్యాలరీలు అయితే కావాలి, అన్ని పోషకాలు అందుతున్నాయా లేదా అని సమతుల్య ఆహారాన్ని ఆ పన్నెండు గంటల్లో తీసుకోవడం. ఇది ఖచ్చితంగా పాటిస్తారట king నాగార్జున. ఇక ఆహారాన్ని తీసుకోవాలి అంటే ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అంటే మొట్టమొదటిగా ఉదయం ఆయన లేచింది మొదలు, ఈ మధ్యకాలంలో ఈ విషయం కూడా చాలామంది హెల్త్ గైడ్ చేసే వాళ్ళందరూ కూడా ప్రోబయోటిక్ గురించి చెప్తూనే ఉన్నారు. అంటే పులిచిన ఆహారం తీసుకోవడం the best అంటే అందరూ చెప్తూనే ఉన్నారు. దద్దోజనం, పెరుగన్నం, నేను కూడా ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. సో అలా కాకుండా క్యాబేజీని పులియబెట్టి, మిర్చిని పులియబెట్టి అలాంటి ఆహారాన్ని తీసుకోవడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారట. మొట్టమొదటగా మార్నింగ్ దాంతోనే మొదలు పెడతారట నాగార్జున గారు. ఇక ఈ విషయం కూడా చాలా మందికి తెలిసిన విషయమే, చాలా మంది చెప్తున్న విషయమే, కాకపోతే పాటించడమే మనం కాస్త ఆలస్యం చేస్తున్నాం. మనందరం కూడా పాటించే ప్రయత్నం చేద్దాం. అదే రాత్రి త్వరగా భోజనం చేసి త్వరగా నిద్రపోవడం. అంటే ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో డిన్నర్ కంప్లీట్ చేసేయండి, హ్యాపీగా నిద్రపోండి. నిద్ర పోవట్లేదు, నిద్ర పట్టట్లేదు అంటే ఒక గ్లాస్ పాలు తీసుకోవడానికో బాదం మిల్క్ తీసుకోవడానికో ట్రై చేయండి. ఇలాంటి పనే చేస్తారట నాగార్జున గారు. అంటే మిల్క్ తీసుకోకపోయినా ఎర్లీగా తన డిన్నర్ని కంప్లీట్ చేసుకొని నిద్రకి ఉపక్రమిస్తారట. ఇక last and final deep sleep.
ప్రశాంతమైన నిద్రకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఖచ్చితంగా ఎనిమిది గంటలు నిద్రపోవడానికి ట్రై చేస్తారట. అండ్ సౌండ్ స్లీప్ అంటారు కదా, అలాంటి సౌండ్ స్లీప్కి ప్రిఫరెన్స్ ఇస్తారట. ఏది ఎటుపోయినా ఎనిమిది గంటల పాటు నిద్ర తప్పకుండా పోవాలి. అందరం అందరం మాట్లాడుకునే మాటలే ఇవన్నీ కూడా, కానీ పాటించే వాళ్ళే కింగ్లా ఉంటారు. సో మనందరం కూడా పాటించే ప్రయత్నం చేద్దాము. మరి చక్కటి ఆహారం తీసుకోవటం, వర్కౌట్స్ చేయటం, ఖచ్చితంగా డైట్ ప్లాన్ని నియమబద్ధంగా ఆ డైట్ ప్లాన్ని మెయింటైన్ చేయటం, అట్ the same time భోజనం కరెక్ట్ టైంకి తీసుకోవడం, వాటర్ కరెక్ట్ టైంకి తీసుకోవడం, అండ్ మనం డిన్నర్ని కరెక్ట్ టైంకి కంప్లీట్ చేసుకోవడం, సౌండ్ స్లీప్తో ఎండ్ చేయడం. చాలా చక్కగా ఉంది కదా మాట్లాడుకుంటూ ఉంటే. అందరం కూడా పాటించే ప్రయత్నం చేద్దాం. సో ఇది king నాగార్జున గారి డైట్ ప్లాన్. సో మీరందరూ పాటిస్తారనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఎంతమందికి నచ్చింది ఈ వీడియో? తప్పకుండా మీ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ అందరికీ షేర్ చేయండి. పాటించే వాళ్ళందరూ ఉంటారు కాబట్టి అందరికీ ఈ విషయం చేరటం వలన ఖచ్చితంగా ఫాలో అవుతారు. దానివలన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఎలా అనిపించింది ఈ వీడియో? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.